ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుత్పత్తి స్థితి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 డిసెంబర్ మాసం కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశి వాళ్ళకి యోగం, నక్షత్రం, స్థానబలం ఎలా ఉందా అనేది చెప్పబోతున్నాం. మరి ఈ రాశి వాళ్ళకి ఆదాయంలో 5, ఖర్చులో 5, అవమానాలు 5, రాజపూజిత 2. మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే ఉత్తరాషాఢం హస్తా నక్షత్రం 1 2 3 4 పాదములు, చిత్తా నక్షత్రం 1 2 పాదములు కలిస్తేనే కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశి వాళ్ళకి అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, స్థానము. స్థానం అనగా ఇల్లు. మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే ఒక స్థానం అనేది పూర్తి చేయాల్సిన యోగం ఉంది. అంటే ఒక ఇల్లు కట్టుకోవాల్సిన యోగం ఉంది. అది వీళ్ళు ఊహించరు. ఫలానా టైంలో ఫలానా ఇల్లు మాకు వస్తుంది అనేది కూడా అనుకోరు. ఊహించని మలుపు, ఊహించని స్థానము, ఊహించని ఇల్లు ఇలా జాతకంలో ప్రాప్తి అయ్యే యోగం అనేది ఆ భగవంతుడు దయ వలన యోగములు అనేది ఉంది. 10 కోట్లు పెట్టి కట్టినా ఇల్లే, 10,000 పెట్టుకొని రేకులు వేసుకున్నా ఇల్లే. కాబట్టి ఇలా జాతక విధానంలో చూసుకుంటే స్థాన చలనం అనేది ఇలా యోగంలో ఉంది. మరి ఇలా జాతకంలో ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా చేతికాడికి వస్తుంటాయి, నోటికి అందుకోకుండా పోతుంటాయి. చూసే జనాలు, ప్రజలు వరకు బాగున్నారు బాగున్నారని ఇలా ముఖము చూడగానే చాలామంది ఏడుస్తుంటారు. అంటే ప్రజా దిష్టి ఎక్కువగా ఉంది. మరి ఇలా జీవిత వెలుగులో చూసుకుంటే పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, వీళ్ళకి అభివృద్ధి కావలసిన యోగ టయాలు అనేది ఇలా జాతకంలో కనబడుతున్నాయి. ముఖ్యంగా మరి వీళ్ళకి స్త్రీ జాతకం, ఒక స్త్రీ వల్ల అదృష్ట యోగం అనేది పట్టబోతుంది, రాజయోగం పట్టబోతుంది. ఒక స్త్రీ వల్ల రాజయోగాన్ని అనేది పట్టబోతుంది. మరి వీళ్ళు ఊహించని ఆ స్త్రీ వల్ల ఇలా జాతకంలో అభివృద్ధి అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆరోగ్యపరంగా చూసుకుంటే చాలా వరకు ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేవు. కానీ ఇబ్బందులు లేవు అని తినాల్సిన ఆహారంలో కానీ, చేయాల్సిన వాళ్ళు చేసే పనులు కానీ ఒక టైం టు ఒక టైం ప్రకారంగా చేసుకుంటూ వస్తేనే వాళ్ళ ఆరోగ్యాన్ని అనేది బాగుంటుంది. కానీ ఎంత ఆరోగ్యం బాగున్నా కూడా దాంట్లో ఏదో ఒక సికాకు అనేది వస్తుంటుంది ఆటోమేటిక్గా. ఎందువల్ల అంటే మనం తినే ఆహారము కరెక్ట్ అయినది కాదు కదా. మనం తినే ఆహారం వచ్చేసి ఏ పండైనా, ఫలమైనా, ఆహారమైనా, ఏదైనా భోజనమైనా ఏది తిన్నా కూడా అన్ని కెమికలే కదా. కాబట్టి ఈ కెమికల్ ద్వారాగా మానవుడికి చాలా వరకు డెవలప్మెంట్ అనేది ఉండదు. ఆరోగ్య సమస్యలో డెవలప్మెంట్ అంటారు. ఆరోగ్య సమస్యలు అనేది ముందుకు కాకోకుండా డౌన్ అయిపోతుంటారు. వాళ్ళు ఎంత ఆరోగ్యం బాగున్నా కూడా ఏదో ఒక విధంలో కొంచెం ఇబ్బందులు కలుగుతుంటాయి. కాబట్టి అలాంటి ఇబ్బందులు లేకోకుండా కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకున్నట్టుగైతే మీ జాతకంలో చాలా వరకు అభివృద్ధి అనేది పొందుతారు. మరి వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా చూసుకుంటే మెయిన్గా వ్యాపారంలో పెద్ద పెద్ద భవిష్యత్తు, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద బిజినెస్ చేయాల్సినవి, పార్ట్నర్షిప్లో కానీ పెద్ద పెద్ద మీరు చేయాల్సిన ఆ యోగం అనేది మీ జాతకంలో ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మెయిన్గా మరి బిజినెస్ పరంగా చూసుకుంటే మీకు మంచి డెవలప్మెంటు, అభివృద్ధి అది మీకు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి మీరు పెట్టాల్సిన పెట్టుబడులు, మరి పెట్టుబడులు అంటే వ్యాపారంలో కానీ, బిజినెస్లో కానీ, వ్యవసాయంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ మీరు పెట్టుబడులు పెద్ద పెద్ద మీరు చేయాల్సినవి కూడా ఇప్పుడు దగ్గరకు వస్తున్నాయి. కాబట్టి షేర్ మార్కెట్ లాంటివి కూడా దాంట్లో కొంచెం మీరు పెట్టుబడి పెట్టినట్టుగైతే తప్పకుండా మీ భవిష్యత్తు అనేది బంగారు బాట మాదిరిగా వస్తుంది. మీ బాట బంగారు బాటగా వచ్చేస్తుంది. లేకపోతే కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఈ టైంలో మీరు పెట్టుబడులు పెట్టిన దాని వలన మీకు మంచి భవిష్యత్తు అనేది అభివృద్ధి అవుతుంది, విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి విద్యారంగంలో చూసుకుంటే చాలా వరకు ఆ విద్యారంగంలో పెద్ద విద్య పూర్తి చేసుకొని ఎన్నో రోజుల నుంచి రాసిన పరీక్షలు కానీ, ఎన్నో రోజుల నుంచి బ్రేక్ అయిపోయిన చదువు విశేషాల్లో ఇప్పుడు మీకు వెలుగులోకి రాబోతున్నారు. ఎందువల్ల అంటే ఎన్నో రోజుల నుంచి మీ మనసులో కొన్ని చేయాలనుకుంటారు. ఒక లాయర్ కావాలనో, ఒక పోలీసు కావాలనో, ఒక ఎస్పీ కావాలనో, ఒక కలెక్టర్ కావాలనో అనేది మీరు ఊహించుకుంటారు కదా. మరి మీరు ఊహించుకున్నది దాని గురించి ఆ కళ నెరవేరే టైం వచ్చింది.
ఆ కళ నెరవేరే టైము మీకు దగ్గరలో వచ్చేసింది. మరి ఈ టైంలో మీరు కొన్ని శ్రద్ధ తీసుకోవాల్సి వస్తుంది. శ్రద్ధ అనగా మనం భోజనము ఎలా తింటాము, రోజుకి పొద్దున సాయంకాలం మధ్యాహ్నం తింటారు ఒక్కొక్కరు, ఒక్కొక్కరు ఒక పూట తింటారు, ఒక్కొక్కరు రెండు పూటలు తింటారు. కాబట్టి ఎంత తిన్నా కూడా అరించుకొని పోయేవాళ్ళు ఉంటారు కొంతమంది. అదేవిధంగా మనం ఆహారాన్ని భోజనాన్ని ఎలాగా కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ వస్తామో విద్యాపరంగా కూడా అదే విధంగా దాన్ని మెయింటైన్ చేసుకొని రావాలి. ఆ విద్యాపరంగా చదవచ్చులే, చేయొచ్చులే, అయిపోతుందిలే, ఏం కాదులే, ఆల్రెడీ మనం మొత్తం చదివేసేసాములే, ప్రపంచమంతా చదివేసాము, ఇంకేం కావాలి మనకి, మనం సాధించవచ్చులే అనుకునేట్టుగైతే అదో గతి పాలయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దాంట్లో కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకునేట్టుగైతే మీ జాతకంలో అభివృద్ధి అయ్యే మార్గాలు ఉన్నాయి. మీరు మనసులో అనుకున్న ఉద్యోగము, అనుకున్న మీరు ఏది అనుకున్నారో దాన్ని కంపల్సరీ మీరు 100% దాన్ని పొందగలుగుతారు, 100%. కాబట్టి మీ మీద శని ఎక్కువగా కనబడుతుంది. ఆ శని ప్రభావం వలన మనసు ఆలోచన విధానము కరెక్ట్గా ఉండదు. 10 నిమిషాలు బాగుంటారు, 15 నిమిషాల్లో మారిపోతుంటారు. అది ఎందువల్ల అంటే కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేడు బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి. అంటే 3 బుద్ధులు 6 గుణాలు ఉంటాయి ఇలా ఏ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి. కాబట్టి వీళ్ళకి కొన్ని కొన్ని టయాలలో కొన్ని కొన్ని కరెక్ట్గా పోకోకుండా ఒక రూటుకు పోవాల్సింది ఇంకో రూటుకు వెళ్ళిపోతుంటారు. దానివల్ల కొంత ఇబ్బందులు పడిపోతుంటారు, లేనిపోయిన సమస్యల్లో ఇరక్కబోతుంటారు. డబ్బు సమస్యలు కానీ, ఎవరన్నా డబ్బులు మనం ఏరియా వాళ్ళకి ఇచ్చే కాడ కానీ, లేదు మన ఫ్రెండ్ ఏరియా వాళ్ళకి డబ్బులు ఇచ్చినా కూడా మనం మనవోడే మన ఫ్రెండేలే అనుకొని వాళ్ళని ఏం చేస్తామంటే ఏం పర్వాలేదులో వాళ్ళు లేకపోతే నేను ఉన్నాను కదా, నువ్వేం భయపడకోకు అన్నట్టుగా ఆమీను జామీను అంటారు. అలాగా ఆమీను జామీను లాంటి పడకూడదు. దాంట్లో చాలా వరకు ప్రమాదకరం ఉంది. మీ దగ్గర ఉంటే ఇవ్వాలి, లేకపోతే సైలెన్స్ ఉండాలి. లేకపోతే సైలెన్స్ ఉండకోకుండా ఏరే వాడు దాంట్లో మీరు జోకింగ్ చేసుకున్నారనుకోండి, మీ పని అధోగతి. దానివల్ల చాలా చిక్కులు, చికాకులు, ఇబ్బందులు చాలా వరకు ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పనికి పోదామనుకున్నా కూడా పెద్దవాళ్ళు ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్. మనకి ఎంత తెలిసినా కూడా పెద్దవాళ్ళ డైరెక్షన్ లేని ఏది చేయకూడదు. ఎందువల్ల అంటే మనం చదువుకున్నామే కానీ అనుభవం అనేది పెద్దవాళ్ళ దగ్గరే ఉంటుంది. ఆ అనుభవం మనం తెలుసుకోవాలనుకుంటే పెద్దవాళ్ళు మా ఆశీర్వాదం తీసుకొని ఈ విధంగా చేస్తున్నాను, ఈ పనికి వెళ్తున్నాను, ఇక్కడికి పోతున్నాను, మరి ఈ పని ఈ టైంలో చేయాలనుకుంటున్నాను, మరి చేస్తే మంచిదా చెడా అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ కాలం పిల్లలకి కొంత పూజా విధానాలు కానీ, కొన్ని పద్ధతులు కానీ, కొన్ని అండర్స్టాండింగ్ కావు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు కొంతమంది చెప్పరు. ఎందువల్లంటే వాళ్ళు చెబితే వాళ్ళు వినరు.
ఇప్పుడు వినేవాడికి చెబుతారు ఎవరైనా, వినోడికి ఎవరు చెబుతారు? ఎవరు చెప్పలేరు కదా. ఏదైనా సరే అది వాళ్ళకి తాతల ముత్తాతల దగ్గర నుంచి వచ్చిన ఒక సంప్రదాయకం అనేది ఒకటి ఉంటుంది. ఆ సంప్రదాయకాన్ని ఏం చేస్తారంటే వీళ్ళు పెద్దవాళ్ళు పిల్లలకు చెప్పుకోకుండా కంపల్సరీ 100% వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే మీ పిల్లలకి ఈ భారీ తరంలో ఈ భారీ తరానికి పిల్లలకి మీరు చెప్పారనుకోండి తల్లిదండ్రులు, వాళ్ళు మీ మాట వింటారు. గురువులు చెప్పింది కూడా వినాలి, పెద్దవాళ్ళు తల్లిదండ్రులు చెప్పింది వినాలి. అది వింటేనే ఈ భారీ తరానికి రేపు భవిష్యత్తులో మనకి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. లేదు మనం ఇక్కడితో అయిపోయింది అనుకోండి, ఇక వచ్చే భారీ తరానికి ఇంకా కొన్ని విషయాలు కూడా వాళ్ళకి అర్థం కావు. ఆ విధంగా కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. కాబట్టి మీరు ఏ సమస్యకైనా ఒక మార్గం అనేది ఉంటుంది, దేనికైనా ఒక పరిష్కారం అనేది ఉంటుంది. కాబట్టి ఆ పరిష్కారం మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఒకసారి ఫోన్ చేసినట్టుగైతే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీ జాతక చక్రాన్ని గణితం వేసేసి అంజనములో చూసి మీ జాతకం ఎలా ఉంది ఏమిటా అనేది మీ స్థితిగతులను చూసి మేము చెప్పగలుగుతాము. కాబట్టి మీరు ముఖ్యంగా పూజించాల్సింది మేనుగా శ్రీ గణపతి, ఆది గణపతి. ఆ ఆది గణపతిని మీరు పూజించాలి. మీరు ఆ ఆది గణపతి సోమవారం రోజున తలస్థానం చేసి ఆ స్వామికి మీరు తప్పకుండా మనకు దగ్గరలో ఉండాల్సిన గణపతి టెంపుల్కి వెళ్ళి 9 ప్రదర్శనలు చేసి ఆయన్ని మనస్ఫూర్తిగా 9 సార్లు అనుకోవాలి. మీరు మనసులో కానీ బయట కానీ అనుకోవాలి. మీరు అనుకోవాల్సిన మంత్రము మీరు ముఖ్యంగా ఆ 9 సార్లు తిరిగేటప్పుడే మీ మనసులో ఒకటే ఒక కోరిక అనుకోవాలి. 11 కోరికలు 11 విధానాలు అనుకుంటే కాదు పని, ఒకటే ఒక పని అనుకోవాలి. ఆ పని గురించి మీరు 9 సార్లు మీరు ప్రదర్శనలు చేసి ఆ గణపతి ఓం జై గణేశాయ నమః అని 9 సార్లు మీరు అనుకుంటే ఆ గణపతిని మీకు అనుగ్రహం అనేది ఇస్తాడు, మనశ్శాంతిని ఇస్తాడు, మీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు, చేసే ఉద్యోగం అభివృద్ధి అవుతుంది, చేసే కార్యక్రమాలు మీకు ముందుకు వస్తాయి. మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా విజయవంతం అయ్యే మార్గాలు ఉన్నాయి. సర్వే జనా సుఖినో భవంతు.